Welcome to Hanvika Thread Bangles. Latest model design కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. మా ఊర్లో అయ్యప్ప స్వామి పూజ పెట్టారండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. యాక్చువల్లీ ఇది ఎనిమిదో తారీఖు జరిగిందండి. చాలా లేట్ అయిపోయింది వీడియో. కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల కొంచెం వీడియోస్ లేట్ అవుతూ ఉంటాయి. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా నీట్గా జరిగిందండి పూజ. జ్యోతి చేశారు. చాలా అంటే చాలా చాలా నీట్గా ఉండింది. అక్కడ వెళ్ళిన తర్వాత అయితే ఎంతో చాలా ప్రశాంతంగా ఉంది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉండిందండి గుడిలో. చాలా నీట్గా, ఓపికగా, ప్రశాంతంగా అన్నీ చేశారు. జనాలు చూడండి, క్యూ ఎంత క్యూ కట్టున్నారు. నీట్గా దర్శనం చాలా దగ్గర నుంచి చేస్తున్నారండి. చాలా బాగుంది. చాలా సూపర్గా చేశారు.